హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలని పెట్టినాము. ఇది బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ చూపించాలా అని అనుకున్నాము. చూడండి, బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ చూపిస్తాం మీకు. ఎవరైనా బ్యాంగిల్స్ కొనుక్కోవాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్కి కాల్ చేయండి.
ఫ్రెండ్స్,
ఇంకా
దీంట్లోనే మీరు సైజ్ కానీ కలర్స్ కానీ నాకు కామెంట్ చేస్తే నేను జస్ట్ వన్ డేలో చేసి ఇచ్చేస్తాను. ఇవి కూడా ఉన్నాయి చూడండి.
ఎవరైనా డిజైన్స్ ఉంటే కూడా డిజైన్స్ కూడా పెట్టండి, దానికి తగ్గట్టు డిజైన్స్ కూడా చేసి పంపిస్తాము.
ఇది కొంచెం పెండింగ్లో ఉంది. ఈ కలర్ ఈ కలర్ చాలా బాగుంటుంది, ప్యారెట్ గ్రీన్.
ఈరోజు నుంచి డైలీ వ్లాగ్స్ చేస్తాము. ఈ గాజులు ఎట్లా తయారు చేస్తామని చెప్పి, మా డైలీ రొటీన్ మేము ఏమేమి చేస్తాము అని చెప్పి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి సేవ చేసుకుంటూ స్విగ్గీలో పని చేస్తున్నా. మేము డైలీ ఎట్లా ఉంటాం, ఏం చేస్తుంటాం అని చెప్పి కూడా మీకు రోజు చూపిస్తాము. ఇది ఫినిష్ అయిపోయింది, కొంచెం ఫినిష్ అయిపోయింది. ఇది ఇంకా ఉందా డిజైన్?
ఇంకొంచెం కొంచెం
ఇది కొంచెం డిజైన్ ఉందంట. ఇది two side one side fill up అయిపోయింది.
దీనికి స్టోన్స్ పెట్టాలి ఫ్రెండ్స్.
ఇది నేను అప్పుడు పోయేటప్పుడు చేసింది అంతే, ఒకటి పెట్టి ఇంతవరకు చేయలేదని.
నేను అదే పనిగా ఎంతో ఇష్టంగా బ్యాంగిల్స్ చేయాలని చూడండి ఫ్రెండ్స్ ఎన్ని తెచ్చుకున్నాను. ఇవన్నీ కలిసి ఒక మ్యాక్సిమం సిక్స్ హండ్రెడ్ అయి ఉంటుందేమో, సిక్స్ సెవెన్ హండ్రెడ్ అయింది ఫ్రెండ్స్.
సెవెన్ ఫిఫ్టీ అంతేనా అయింది అప్పుడు. ఇది ప్రేయర్ రూము, ప్రేయర్ రూమ్లో ఉన్నాం మేము.
అది
ఇంకా కీబోర్డ్ స్టాండ్ కనిపిస్తుంది కదా, కీబోర్డ్ స్టాండ్,
ఇంకా మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కీబోర్డ్ నేర్చుకోవాలని కామెంట్ చేయండి, నేర్పిస్తాడు.
కీబోర్డు ప్యాడ్. మీకు ఎవరికన్నా రిథమ్స్ కావాలన్నా, చర్చిలో పాటలు పాడడానికి కానీ, ఎక్కడైనా మీరు పాటలు పాడడానికి రిథమ్స్ కావాలన్నా మీరు కామెంట్ చేయండి. అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా ఇట్లాంటి గాజులు కావాలంటే గాజులు కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏదైనా డిజైన్స్ ఉంటే కూడా చేసి ఇస్తాం.
సైజ్ అండ్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చేసి ఇచ్చేస్తాను, డిస్పాచ్ చేసేస్తాను త్వరగా.
ఇంకా మేము మేము ఎక్కడెక్కడ వెళ్తామో, ఏ ఏ ఊరు వెళ్తామో అక్కడ ఎవరు చూపించని వీడియో కొన్ని, ఎక్కడ ఎవరు చూపించరు కదా కొన్ని వీడియోస్లో, కొన్ని కొన్ని ప్లేసెస్ అట్లాంటివి మేము చూపిస్తాము. కొంచెము కొత్తగా చేయాలని అనుకుంటున్నాము, చూద్దాం ముందు ఇంకా. ఓకే, thank you friends. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి ఎట్లుందని చెప్పి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియోలు చేస్తే మంచిగా వస్తుందా లేదా చూద్దాము ఇంకా ముందు ముందు. Okay, thank you friends, bye friends.
Bye friends, bye.